స్త్రీల కార్యక్రమంలో ఏది ముఖ్యం శ్రీమతి జీ.ఎస్. లక్ష్మి గారి కథానిక వింటారు.
రఘు, రఘు! కంగారు పడుతూ నిద్రపోతున్నట్టున్న రఘుని గట్టిగా కుదుపుతూ లేపుతోంది సుజన. పిల్లల్ని స్కూలుకి పంపించి ఇల్లు కాస్త సర్దుకుని 9 అయినా ఇంకా నిద్రలేవని రఘుని చూసి లేపడం మొదలెట్టింది. రఘులే, 9 అయింది. అంతలా కదుపుతున్నా లేవటం లేదు రఘు. పైగా ఆ కుదుపులకి చేతులు కాళ్ళు వేలాడేస్తున్నట్టు అనిపించింది సుజనకి. ఒక్కసారిగా కంగారు వచ్చేసింది ఆమెకి. ఏం చేయాలో తోచలేదు. గబగబా మెయిన్ డోర్ తీసుకుని బయటకొచ్చిన సుజనకి అప్పుడే బయటకొచ్చి ఫ్లాట్కి తాళం వేస్తున్న పక్క ఫ్లాట్ మూర్తి కనిపించాడు. మూర్తిగారు, రఘు ఎందుకో లేవటం లేదండి, ప్లీజ్ ఒక్కసారి రండి అంది ప్రాధేయపూర్వకంగా. సుజన వెనకాలే లోపలికి వెళ్ళిన మూర్తికి రఘు పడుకున్న తీరు ఎందుకో అనుమానంగా అనిపించింది. వెంటనే ఎత్తుకున్నట్టే అతన్ని భుజం మీద వేసుకుని, మీరు తాళం పెట్టుకుని రండి, హాస్పిటల్కి తీసుకెడదాం అంటూ లిఫ్ట్ వైపు నడిచాడు. మతిపోయిన సుజన గబగబా ఫ్లాట్కి తాళం పెట్టి పరిగెడుతున్నట్టే మూర్తి వెనకాల వెళ్ళింది. సమయానికి వైద్య సహాయం అందడం వల్ల రఘు బతికి బయటపడ్డాడు. సంగతి తెలిసిన రఘు అమ్మానాన్నలు, అత్తమామలు కాకినాడ నుంచి, విజయవాడ నుంచి పరిగెడుతున్నట్టే వచ్చేశారు. మంచి జీవితం రఘుది. గారంగా పెంచిన అమ్మానాన్నలు, గౌరవించే అత్తామామలు, ప్రేమించే భార్య, ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలు, లక్షల ప్యాకేజీ అందించే సాఫ్ట్వేర్ జాబు, నిండు విస్తరలా ఉన్న తన జీవితం ఉంటే ఇలా నిద్రమాత్రలు మింగి అర్థంలేని ఆత్మహత్యా ప్రయత్నం ఎందుకు చేశాడో ఎవరికీ అర్థం కాలేదు. డాక్టర్ తెలిసినవాడు కనుక పోలీస్ కేసు కాకుండా అందరూ జాగ్రత్త పడ్డారు. ఏమైంది నాన్న? అమ్మా నాన్నలు లాలనగా అడిగారు. అత్తామామలు ఆదుర్దాగా చూశారు. సుజన మొహంలో దీనత్వం కొట్టొచ్చినట్టు కనపడింది. తెలిసి తెలియని జ్ఞానం ఉన్న పిల్లలు తండ్రిని బెదురుగా చూశారు. సుజన ఊరుకోలేకపోయింది. రఘుకి టిఫిన్ పెడుతూ నెమ్మదిగా అంది, రఘు, పిల్లలు నిన్ను చూసి ఎంత బెదిరిపోతున్నారో చూసావా? మాట్లాడలేదు రఘు. పిల్లలు నేను ఏమైపోతామనుకున్నావు రఘు? నువ్వు లేనిదే మేము ఉండగలమనే అనుకున్నావా? నిస్తేజంగా చూశాడు సుజన్ వైపు రఘు. మీ అమ్మా నాన్నలు మా అమ్మా నాన్నలు నీకు గుర్తు రాలేదా? కాస్త కదలిక రఘులో. ఈ 4 రోజులు మేమెంత కంగారు పడ్డామో తెలుసా? నెమ్మదిగా పెదవి విప్పాడు రఘు. ఆ మేనేజర్ ఇలా చేస్తాడనుకోలేదు సుజన. నేను పెట్టిన సమయం, చేసిన పని అంతా వృధా అయిపోయింది. నా పనిని గుర్తించినప్పుడు ఇంక బ్రతికేం లాభం సుజన? ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళినా అంతా ఎంత తక్కువగా చూస్తారో తెలుసా?
బిత్తరపోయింది సుజన. మరి మా గురించి ఆలోచించరా అని అడగబోయింది. అంతలోనే, నాకు కెరీరే ప్రాణం, అందులో గుర్తింపు మెప్పుదల లేకపోతే నేను బతకలేను. ప్రియురాలు కాదండని ఆలోచన లేకుండా ఆత్మహత్య చేసుకున్న ప్రియుడిలా కనిపించాడు రఘు సుజన కళ్ళకి. రఘు అన్న మాటలు అన్నట్టుగానే అందరికీ చెప్పింది. ఇంకా రఘుని ఎవరు మార్చగలరు? 4 రోజులు గడిచినా రఘులో ఏ మార్పు లేదు. అలాగే శూన్యంలోకి చూస్తూ ఆలోచిస్తూ కూర్చునేవాడు. ఏం చేయాలో ఎవరికీ అర్థం కావటం లేదు. ఆఫీసులోనే ఏదో జరిగిందని అర్థమైంది. ఆఫీసులో జరిగిన విషయానికి ఇంత పని చేయాలా? అసలు ఏం జరిగింది ఆఫీసులో? రఘు తండ్రి చక్రవర్తి, మామగారు పతంజలి ఆఫీసుకు వెళ్ళి రఘు చేసిన పని బయట పెట్టకుండా అతని కొలీగ్ నుంచి జాగ్రత్తగా సమాచారం సేకరించారు. రఘు వర్కహాలిక్. పని చేస్తుంటే అతనికి సమయమే తెలియదు. అదొక నిషాల, అందులోనే మునిగి తేలుతుంటాడు. రిలాక్స్ అవ్వడం కూడా ఆ పని చేసుకుంటూనే రిలాక్స్ అయిపోతుంటాడు. ఇంక ఇంటి గురించి కానీ పిల్లల గురించి కానీ అస్సలు పట్టించుకోడు. అలా చేసి చేసి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కెరియర్లో అందరికన్నా ముందుండాలని తాపత్రయపడిపోతుంటాడు. కానీ ఈసారి అతని అంచనా దెబ్బతింది. రఘు పనిచేసే ప్రాజెక్ట్ మేనేజర్ ఈసారి రఘుని తప్పించి ఇంకొకరికి అధికారం అప్పగించాడు. దానిని రఘు తట్టుకోలేకపోయాడని చక్రవర్తికి పతంజలికి అర్థమైంది. అది తను చేసే పనిని అవమానించడమనే భావనలో పడిపోయి దాన్ని భరించలేక నిద్ర మాత్రం మింగేశాడు. ఈ మాత్రం దానికి ఆత్మహత్యా ప్రయత్నం చేయాలా? ఇష్టం లేకపోతే ఇక్కడ కాకపోతే ఇంకో కంపెనీలో చేరొచ్చు కదా. అంత మాత్రాన పెళ్ళాం పిల్లల్ని ఏం చేసిపోదామని ఇలా చేశాడు అంటూ బాధపడ్డాడు పతంజలి. చిన్నప్పటి నుంచి చదువులో కూడా అంతే అన్నయ్య గారు. అర మార్కు తగ్గి ఫస్ట్ మార్కు రాలేదంటే ఇంకా వాళ్ళ నాన్నగారు వాడు కూడా చాలా బాధపడిపోయేవారు. ఎంతసేపు చదువు కెరీరే ధ్యాస వాడికి. మా అదృష్టం మీ అమ్మాయి సుజన అర్థం చేసుకుంది కనుక ఈ ఇల్లు నడుస్తోంది. అదే ఇంకోరైతే వీడు కెరీరో అంటూ ఇల్లు పట్టకుండా అదే ధ్యాసలో ఉంటే బోల్డు గొడవలు అయిపోయేవి. నేను అక్కడికి అప్పుడప్పుడు చెప్తూనే ఉండేదాన్ని అన్నయ్య గారు, వినిపించుకోలేదు. ఇప్పుడు ఇంటికి తెచ్చుకున్నాడు. రఘు తల్లి బాధపడింది. అయిపోయిందాన్ని తవ్వడేందుకు, ఇప్పుడేం చేయాలో చూడండి అన్నాడు చక్రవర్తి. ఇవన్నీ వింటున్న మూర్తి, రఘుకి ఎవరి చేతైనా కౌన్సిలింగ్ ఇప్పిస్తే బాగుంటుందేమో ఆలోచించండి అన్నాడు. అంటే మా వాడికి పిచ్చెక్కిందా నాని ఉద్దేశం? చక్రవర్తి గొంతు హెచ్చింది. మూర్తి సర్దుకున్నాడు. ఆహా కాదు, మనందరం తెలిసిన వాళ్ళం గనక మన దగ్గర రఘు మనస్సు విప్పి మాట్లాడకపోవచ్చు. అదే ప్రొఫెషనల్ అయితే కనుక మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఏం చేయాలో చెప్తాడు. కౌన్సిలర్ దగ్గరికి రమ్మంటే రఘు వస్తాడా?
పతంజలి అన్న మాటకి జవాబు ఎవరి దగ్గర లేకపోయింది. మూర్తి కలగజేసుకుని నెమ్మదిగా అన్నాడు, మా కజిన్ ప్రొఫెషనలే, ఇలా కౌన్సిలింగ్లు అవి చేస్తూ ఉంటాడు. ఒకసారి ఇంటికి రమ్మంటాను. రఘుకి పరిచయం అయితే ఏం చేయాలో అతనే చెప్తాడు. అందరికీ మూర్తి చెప్పిన మాట నచ్చింది. మూర్తి కజిన్ సైకాలజిస్ట్, కౌన్సిలర్. అతన్ని ఒకరోజు రఘు ఇంటికి భోజనానికంటూ తీసుకొచ్చాడు మూర్తి. తన గదిలోంచి బయటికే రాని రఘు ఇంటికి అతిథి వచ్చాడు కనుక తప్పనిసరి హాల్లోకొచ్చి కూర్చున్నాడు. మధుకి ఇలాంటి కేసులు కొత్త కాదు. కెరియరే ప్రాణంగా పనిచేసే కొంతమంది మనుషులు ఆ కెరియర్లో ఎదురు దెబ్బలు తగిలితే ఎంత తల్లడిల్లిపోతారో అతనికి బాగానే తెలుసు. అందుకే రఘుని ప్రత్యేకంగా చూడకుండా అందరితోనూ కామన్ టాపిక్లే మాట్లాడాడు. ఇదివరకు రోజులకి ఇప్పటి రోజులకి తేడా తెలియడానికి చక్రవర్తిని వాళ్ళ స్వంత ఊరు గురించి, ఆయన చిన్నప్పుడు ఆ ఊళ్ళో ఉండే పరిస్థితుల గురించి అడగడం మొదలెట్టాడు. తన చిన్నప్పుడు ఆ ఊళ్ళు ఎలా ఉండేవో, కాలవల్లో ఎలా ఈతలు కొట్టేవారో, హై స్కూల్ చదువుల కోసం 3-4 కిలోమీటర్లు ఎలా నడిచి వెళ్లేవారో చక్రవర్తి ఉత్సాహంగా చెప్తుంటే అందరూ ఆసక్తిగా విన్నారు. ఎప్పుడూ తండ్రి తనకి ఈ విషయాలేమీ చెప్పలేదనుకుంటూ రఘు కూడా కుతూహలంగా విన్నాడు. తర్వాత చక్రవర్తి కాలేజీ చదువు, ఉద్యోగం వచ్చేదాకా 2 ఏళ్ల పాటు ఆయన పడిన పాట్లు, ఉద్యోగం వచ్చాక పెళ్లి, సంసారం, బంధాలు, బాధ్యతలు అన్నీ వరుసగా చెప్పుకుపోయారు ఆయన. మధ్యలో ఆయన ఆపాడు మధు. అప్పుడు మీ ఉద్యోగం ఎలా ఉండేదండి? ఇప్పట్లాగే టెన్షన్ పడుతుండేవారా అని అడిగాడు. నవ్వేశారు చక్రవర్తి. టెన్షన్ ఎందుకుంటుందయ్యా? పొద్దున్న భోజనం చేసి ఏదో టిఫిన్ పట్టుకుపోయేవాళ్ళం. మధ్యాహ్నం 2 గంటల పాటు లంచ్ బ్రేక్. ఆ మధ్యలో ఆరారుగా కాంటీన్కి వెళ్ళి టీలు తాగడాలు, సాయంత్రం 5 అయ్యేసరికల్లా ఇంట్లో ఉండేవాళ్ళం. ఇప్పటిలాంటి సాఫ్ట్వేర్ జాబులు కాదు కదా, లక్షలకి లక్షలు జీతాలు రావడానికి. ఏదో వచ్చిన జీతం కటాకటీగా సరిపోయేది. అందుకే చిన్నప్పటి నుంచి మా రఘుని వేరే వ్యాపకాలు లేకుండా చదువులోనే పెట్టేశాను అన్నారు. అదేనండి మీరు చేసిన తప్పు అన్నాడు మధు కల్పించుకుని. చక్రవర్తితో పాటు వింటున్న అందరూ కూడా తెల్లబోయారు. కొడుకుని శ్రద్ధగా చదివించడం తప్పంటావేంటయ్యా కోపంగా అడిగారు ఆయన. చూడండి, మీ జీవితంలో మీకు కొన్ని అసంతృప్తులున్నాయి. జీతం సరిపోవటం లేదని, అన్నింటికీ సర్దుకోవాల్సి వస్తుంది అనుకుని మీ కొడుకు మీలా బాధపడకూడదని అతన్ని మంచి స్కూల్లో చేర్పించి బాగా చదివించారు. రఘు కూడా చదువే లోకంగా ఎదిగాడు.
చదువుతో పాటు ఇంకా ఏమైనా కూడా నేర్చుకునే అవకాశం ఉందని తెలియకుండా పెరిగాడు. చక్రవర్తి మధు మాటలకు మధ్యలో అడ్డొచ్చాడు. చదువుకునే వయసులో చదువు తప్ప ఇంకేముంటాయా? చక్రవర్తి అడిగిన ప్రశ్నకి నవ్వుతూ సమాధానమిచ్చాడు మధు. మనిషికి రొటీన్ నుంచి మార్పు కావాలన్నప్పుడు కొన్ని అవుట్లెట్స్ ఉంటాయండి. వాటిని హాబీస్ అంటారు. పని చేసి చేసి అలసిపోయినప్పుడు రిలాక్స్ అవడానికి ఈ హాబీస్ చాలా మేలు చేస్తాయి. అవి గేమ్స్ కావచ్చు, సంగీతం కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, ఇవన్నీ కాకపోతే వేరే ఏదైనా కావచ్చు. ఇలా రిలాక్స్ అవ్వడం వల్ల మనిషి కుంగిపోకుండా మరింత ఉత్సాహంతో మళ్ళీ పని చేసుకుంటాడు. కానీ దురదృష్టవశాత్తు అలాంటి అవుట్లెట్స్ ఏమీ రఘుకి లేకపోవడం వల్ల, పూర్తిగా కెరీర్ ధ్యేయంగా పనిచేయడం వల్ల దానిలో వచ్చిన ఈ ఫెయిల్యూర్ తట్టుకోలేకపోయాడు. కెరియర్లో ఎదిగి లక్షలకు లక్షలు ప్యాకేజీ తీసుకోవడమే గమ్యం అనుకున్నాడు. కానీ అంకుల్, డబ్బు అనేది గమ్యానికి చేర్చే మార్గమే, కానీ డబ్బే గమ్యం కాదని మీరెవరూ తెలుసుకోలేకపోయారు. అంతా శ్రద్ధగా వింటున్న రఘు నెమ్మదిగా నోరు విప్పాడు. మీరు చెబుతున్నదేమీ బాగాలేదండి. ఎందుకంటే ఎవరినైనా పరిచయం చేసినప్పుడు ఏం చేస్తున్నాడు, ఏ కారులో దిగాడు, ఎలాంటి బట్టలు వేసుకున్నాడు అనే కదా చూస్తారు. దానికి డబ్బు కావాలి కదా. ఆ డబ్బు సంపాదించాలంటే కెరియర్లో ఎదగాలి కదా. ఆ ఎదుగుదలే లేకపోతే బయట వాళ్లే కాదు, ఇంట్లో పెళ్ళాం పిల్లలే చిన్న చూపు చూస్తారు. రఘు మాటలకి చిన్నగా నవ్వాడు మధు. ఈ 4 రోజుల నుంచి మీరు కంపెనీకి వెళ్ళటం లేదు కదా, ఎలా ఉన్నారని ఎవరైనా అడిగారా అన్నాడు. ఎందుకు అడగలేదు? మా ప్రాజెక్టు మేనేజర్ ఎప్పుడు వస్తున్నామని మెసేజ్ పెట్టాడు, గర్వంగా చెప్పాడు రఘు. ఎప్పుడు వస్తున్నామనే అడిగారు. ఎందుకని? వాళ్ళకి అక్కడ పని ఆగిపోయింది కనుక. అంతేగాని ఎందుకు రాలేదు, ఏమైంది అని అడిగారా? అదే ఇక్కడ చూడండి, మీ శ్రీమతి ఈ 4 రోజులు మిమ్మల్నే గమనించుకుంటూ నిద్రైపోలేదు. మీ అమ్మా నాన్నలు, అత్తమామలు అంత పెద్ద వయసులో కూడా పడుతూ లేస్తూ పరిగెట్టుకుంటూ వచ్చేశారు మీకోసం. ఇంకా మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఎంత బిక్కమొహాలు పెట్టారో వేరే చెప్పాలా? ఇందరి ప్రేమని ఆప్యాయతని మీరు తెలుసుకోకుండా కేవలం లక్షలు ఇస్తున్నారనే ఒక్క కారణంతో ఇల్లు పిల్లలు కన్నా కెరీరే ముఖ్యమనుకోవడం ఏమైనా బాగుందా అన్నాడు. అంటే ఉద్యోగం సిన్సియర్గా చేయడం తప్పంటారా అడిగాడు రఘు. ఉద్యోగం ఎప్పుడూ సిన్సియర్గానే చేయాలి, కానీ దానితో పాటు జీవితంలో మిగిలిన వాటికి కూడా టైం కేటాయించుకోవాలి. అదెలా కుదురుతుంది? రోజులో 12 గంటలు పనిచేసినా టార్గెట్లు రీచ్ అవ్వలేకపోతున్నాం. కాస్త ఊపిరి పీల్చుకున్నా మా ప్లేస్లో ఇంకోడెవడో వచ్చేస్తాడు. అందుకే 24 గంటలు మేము అదే ధ్యాసలో ఉంటాం. ఇంక మిగిలిన వాటికి టైం ఎక్కడ ఉంటుంది?
అన్న రఘు మాటలకి మధు అడిగాడు. ఓకే, మీరు అన్నది నేను ఒప్పుకుంటాను. నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్తారా అన్నాడు. అడగండి. కంపెనీలో మీరు తప్పుకుంటే ఇంకొకరిని అపాయింట్ చేస్తారు కదా? అవును, చేస్తారు. ఇలా అడుగుతున్నందుకు ఏమనుకోకండి. అదే ఇంట్లో మీరు తప్పుకుంటే ఆ స్థానంలో మరొకరు వచ్చే అవకాశం ఉందా? అలా ఎలా వస్తారు? అప్రయత్నంగా రఘు నోటి వెంట ఆ మాట వచ్చేసింది. కదా, ఇంట్లో మీ స్థానం మీదే, మీ ఒక్కరిదే. అలాంటప్పుడు మీరు దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి? తెల్లబోయాడు రఘు. కంపెనీలో మీరు బాగా పనిచేస్తే ప్రమోషన్లు వస్తాయి, పే హైకులు ఉంటాయి, అవి కళ్ళకి కనిపిస్తాయి. ఇంట్లో కాస్త సమయం మీరు భార్యాపిల్లలతో గడిపినా పైకి కనిపించదు, కానీ అది మీకు మనసుకి శాంతినిస్తుంది, మీ కుటుంబానికి భద్రతనిస్తుంది. తుమ్మితే ఊడిపోయే ఉద్యోగానికి అంత ప్రాధాన్యత ఇవ్వాలా? ఈ కంపెనీ కాకపోతే మరోటి, అది కాకపోతే ఇంకోటి, ఇవేవీ కాకపోతే సొంతంగా మీరే ఒక కంపెనీ పెట్టుకునే అనుభవం మీకుంది. మీ చేతిలో క్వాలిఫికేషన్ ఉన్నప్పుడు మీరు ఆ కంపెనీకి బానిసలుగా ఎందుకు మారాలి? మీ పని వాళ్ళకి కావాలంటే వాళ్లే మిమ్మల్ని పిలవాలి, పిలుస్తారు కూడా. అది తెలుసుకోకుండా అభద్రతాభావంతో ఇలా కంపెనీలకు బానిసలు అయిపోక్కర్లేదు. ఆశ్చర్యంగా మధు మాటలు వింటున్నాడు రఘు. రేపొద్దున మీకన్నా మంచి క్వాలిఫికేషన్ ఉండి మీకన్నా కూడా బాగా పనిచేసే మనిషి దొరికితే మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా పనిలోంచి తీసేస్తారు కంపెనీ వాళ్ళు. కానీ మీరు ఎంత తక్కువ జీతం తెచ్చినా, మామూలు జీవితం గడపమన్నా ఆనందంగా మీతోనే ఉంటారు మీ భార్యా పిల్లలు. ఇది మీ కుటుంబం. మీ భార్య చాలా మంచి ఆవిడ కనుక ఇన్నాళ్ళు మీరు ఇంటి గురించి పట్టించుకోకపోయినా సర్దుకున్నారు. ఆవిడ మంచితనాన్ని ఇంకా పరీక్షించకండి. ముందు ఎవరికైనా సరే కుటుంబం ముఖ్యం. ఆ కుటుంబంలోనే ఏ మనిషికైనా శాంతి భద్రత అనేవి ఉంటాయి. అంతేకాని డబ్బు ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. డబ్బు వెనకాల పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. మధు మాటలు విన్న రఘు ఆలోచనలో పడ్డాడు. ఆ మర్నాడు ఉదయం కాఫీ ఇస్తున్న సుజనతో అన్నాడు రఘు, నిన్ను ఇన్నాళ్ళు చాలా బాధపెట్టాను కదా సుజన. గబుక్కున తన చేయి అతని నోటికి అడ్డు పెట్టింది సుజన. అలా అనకండి, మీరు కూడా ఇంత కష్టపడేది మాకోసమే కదా అంది. నిన్న మధు మాటలు విన్నాక భార్యా పిల్లలు ఎంత ముఖ్యమో నాకు తెలిసింది సుజన. ఈ రోజు నుంచి ఆఫీసుకి కొంత టైం లిమిట్ పెట్టుకుంటాను. అది దాటితే ఇంకటువైపు కూడా చూడను. నాకు నువ్వు, పిల్లలు కావాలి సుజు అన్నాడు కళ్ళలో నీళ్లు నిండుతుంటే. ప్రేమగా కొంగుతో అతని కన్నీరు తుడిచింది సుజన.
మీరింతవరకు ఏది ముఖ్యం శ్రీమతి జీ.ఎస్. లక్ష్మీ గారి.